హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు హల్వా అయితే చేస్తున్నానండి. అది గాజర్ కా హల్వా. చాలా సింపుల్గా చేసేయచ్చు, మనకి ఎక్కువ టైం అయితే పట్టదు. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. మనం ఎప్పుడు చేసే విధానం కాకుండా ఈరోజు చాలా తొందరగా గాజర్ కా హల్వా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఒకసారి వీడియో మొత్తం చూసి నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఆల్రెడీ మనము ఈ హల్వా అనేది కోవా గిట్టంగా వేసి పోస్ట్ చేసినామండి. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈరోజు మనం గాజర్ హల్వా చేసుకోవడానికి ఇక్కడ ఉన్నాయి కదండి, ఇలా క్యారెట్ అయితే రెడ్ ఉంటాయి కదా, అవి తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి పొట్టు తీసి. నెక్స్ట్ మనం తొందరగా కానికే కుక్కర్లో చేస్తున్నాం ఈరోజు. అయితే ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసేసుకొని ఇందులోకి కట్ చేసిన క్యారెట్స్ ఉన్నాయి కదా, ఆ క్యారెట్ అయితే వేసేసుకోవాలి. ఇలా క్యారెట్లు వేసేసుకొని నెయ్యిలో మంచి ఫ్రై చేసుకోవాలి. ఇదైతే చాలా తొందరగా అయ్యే ప్రాసెస్ అండి. మనం మామూలుగా ఇది తురుముకొని నెయ్యిలో ఫ్రై చేసుకొని అలా చేస్తాం కదా, అది కొద్దిగా లేట్ అవుతుంది. ఇలా అయితే ట్రై చేయండి, టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇలా ఒకసారి నెయ్యిలో ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక మూత పెట్టేసుకుందాం. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మూత పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టేసుకుందామండి. మనకి క్యారెట్లో వాటర్ అనేది వస్తుంది కాబట్టి ఏం మాడిపోదండి. ఒక రెండు నుంచి మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకున్నాను. వాటర్ వేయకుండా ఇలా మంచిగా మసలు పెట్టేసుకోవాలి పాలు. ఇలా ఎంత మసిలితే అంత బాగుంటుంది. ఇలా మసలనికే చిన్న పెట్టి పక్క పెట్టేసుకుందాం. నెక్స్ట్ క్యారెట్ ఉడికిందో లేదో చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, క్యారెట్ అయితే ఉడికిపోయింది. ఇలా ఒక మూడు విజిల్స్ అయ్యే వరకు ఇలా క్యారెట్ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని మనం పాలు మసలు పెడుతున్నాం కదా, ఆ పాలు అనేది మొత్తం పోయకుండా మనము క్యారెట్ మునిగేటట్టు అయితే పాలు పోసేసుకోవాలి. అంతే, ఒకటిన్నర కప్పు దాకా పాలు అయితే పోయాలండి. పాలు ఇలా పోసేసుకున్నాక మొత్తము ఇలా ఒక గరిటె తీసుకొని దీంతో లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలి. మధ్యలో ఈ పాలలో మసిలే కొద్దీ మంచిగా మెత్తగా అయిపోతుంది. ఇక్కడ కొద్దిగా ఒక పది నుంచి పదిహేను నిమిషాలు అలా టైం అయితే పడుతుందండి మంచిగా మెత్తగానికే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలానే ఈ గరిటెతోని మెత్తగా అయ్యేటట్టు ఇలా కలుపుతూ మంచిగా మెత్తగా చేసుకోవాలండి. ఇక్కడ మీరు పాలు ఇంకొన్ని సరిపోలేవని నేను ఇంకో ఒక రెండు గ్లాసుల దాకా పాలు అయితే వేసినానండి. ఇలా పాలు వేసేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాచీ దంచి వేసేసుకోవాలి మంచి ఫ్లేవర్ కోసం. ఇలాచీ వేసుకున్నాక ఇలానే ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మెత్తగా నిజం. ఇది మొత్తం పాలు అనేది వెళ్ళిపోవాలండి. వెళ్ళిపోయి దగ్గర కావాలి, అంతలోపు మనం కలుపుతూనే ఉండాలి. చిన్న మంట మీద పెట్టేసుకొని పక్కకు కూర్చున్న అది మెత్తగా అవుతుంటుంది. మనం ఒకవేళ ఆడనే నిల్వాడు చేయాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, దగ్గరకైతే అయిపోతుంది. మనము తురుముకొని చేసే ప్రాసెస్ కన్నా ఈ ప్రాసెస్ చాలా తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయ్యాక ఇందులోకి షుగర్ అనేది వేసి నేను ఇక్కడ షుగర్ అయితే ఒక హాఫ్ కప్పు దాకా వేసుకుంటున్నానండి.
వేసుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, మరీ ఎక్కువ వేసలేను, ఇదైతే సరిపోదు. ఎందుకంటే మనకి క్యారెట్ అనేది తీయనే ఉంటుంది కదా రెడ్ది, అందుకనే నేను కరెక్ట్ షుగర్ అయితే కరెక్ట్ సరిపోయింది. ఇంకెక్కువ కావాలంటే వేసుకోవచ్చు కానీ అంత అవసరమే లేదు. నేను వేసిన హాఫ్ కప్పు షుగర్ అయితే మనం చేసిన హల్వాకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకున్నాక ఇందులో ఒక రెండు స్పూన్స్ దాకా నెయ్యి వేసుకుందాం. ఇలా నెయ్యి వేసేసుకొని మళ్ళీ మంచిగా మీడియం ఫ్లేమ్లోనైనా లో ఫ్లేమ్లోనైనా పెట్టుకొని దగ్గరికి అయ్యే వరకు కలుపుకుందాం. నెయ్యి ఇక్కడైతే మనకి ఒక ఐదారు స్పూన్స్ అయితే నెయ్యి అయితే పడుతుందండి. అంటే చిన్న కప్పుతోనే ఒక సగం కప్పు దాకా నెయ్యి వాడవచ్చు. కలుపుతూ ఉండాలండి. ఇక ఇక్కడ అడుగు అంటకుండా మంచిగా కలుపుకోవాలి. నేను ఇక్కడ మళ్ళీ కొద్దిగా నెయ్యి అయితే వేస్తున్నా. ఇక లాస్ట్ స్టేజ్లోకి అయితే హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే నేను నెయ్యిలో అయితే ఏమి వేయించలేనండి, అలానే వేసేస్తున్నా. ఇలా వేసేసుకోవచ్చు, నెయ్యిలో కావాలంటే నెయ్యిలో వేయించి కూడా వేయొచ్చు. ఇలా నేను కాజు, బాదం, కిస్మిస్ అయితే కట్ చేసి వేసుకున్నా. రెడీ అయిపోతుందండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ గాజర్ కా హల్వా అయితే రెడీ అయిపోయింది. మనకు కోవా కావాలంటే మనం కోవా కూడా ఇక్కడ వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కోవా వేసి హల్వా అయితే వేసిన కదా, ఆ లింక్ అనేది నేను పెడతా చూడండి, అది కూడా ఒకసారి ట్రై చేయండి. రెడీ అయిపోయిందండి. ఇక్కడ నెయ్యి అనేది బయటకు వచ్చేసింది కదా, ఇట్లా వచ్చిందంటే హల్వా అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూశారు కదా, ఎంతో సింపుల్గా టేస్టీగా గాజర్ హల్వా అయితే రెడీ అయింది. ఒకసారి ట్రై చేయండి, ఇలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ హల్వా అనేది మనం నెయ్యి బాగా వేసుకున్నాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఒక వన్ వీక్ వరకు అయితే తినొచ్చండి, అంత బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.